నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం వీణవంక మండల కేంద్రంలో పోలీస్ స్టేషన్లో కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ పై కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ నాయకులు ఫిర్యాదు చేశారు. మంత్రి పొన్నం ప్రభాకర్ పై కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ చేసిన అసభ్యకర వ్యాఖ్యలు వారు తప్పుపట్టారు. బండి సంజయ్ పై వెంటనే కేసు నమోదు చేయాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు.
సంజయ్ గారు వ్యక్తిగతంగా దూషించిన సందర్భంగా వారిపైన చట్టపరమైన చర్య తీసుకోవాలని చెప్పి వీణవంక పోలీస్ స్టేషన్ నందు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కలిసి ఇవాళ వారిపైన పిటిషన్ ఇవ్వడం జరిగింది. దయచేసి గతంలో కూడా అనేక వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్ గారు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రతి వ్యాఖ్యను మేము ఓపికతోని సహించినాము. కానీ నేడు ప్రజా దర్బార్లో ప్రజాపాలన ఉన్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులు వచ్చినా కాబట్టి ప్రజలు మాకు అధికారం ఇచ్చారు. దాన్ని మేము సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజలకు సేవ చేస్తుంటే కావాలని చెప్పి పొన్నం ప్రభాకర్ గారి పైన, అదేవిధంగా వారి తల్లి గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బండి సంజయ్ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుల్ని వెంటనే అరెస్ట్ చేసి బేషరతుగా పొన్నం ప్రభాకర్ గారికి క్షమాపణలు చెప్పాలని మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.